అందం అంటే ఎవరికి ఇష్టం ఉండదు? కానీ ఆరోగ్యంగా ఉన్నప్పుడే అందం ఆనందాన్ని ఇస్తుంది. చర్మ సౌందర్యానికే కాదు, చర్మ ఆరోగ్యానికి ఉపయోగపడే ఒక చిన్న చిట్కా చూద్దాం. Hi everyone, welcome to my home talks. Rice water, అదేనండి బియ్యం నానబెట్టిన నీళ్లు. ఈ నీళ్లు చర్మానికి అనేక ప్రయోజనాలు అందిస్తాయి. ఇది ఏదో కొత్తగా కనుక్కున్న విషయం కాదండి, పురాతన కాలం నుండి దీన్ని వాడుతున్నారు. బియ్యం నానబెట్టిన నీళ్ళలో బి వన్, సి, ఈ వంటి వైటమిన్లు, అమైనో ఆమ్లాలు, యాంటీ ఆక్సిడెంట్ వంటి అనేక పోషకాలు ఉంటాయి. ఇవి చర్మానికి మేలు చేస్తాయి. బియ్యం నీరు చర్మానికి సహజ మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. చర్మానికి తేమనందిస్తుంది, చర్మకాంతిని పెంచుతుంది. అంతేకాదు మొటిమలు, మచ్చలు మరియు పిగ్మెంటేషన్ను తగ్గిస్తుంది. దీనివల్ల ఇంకో ముఖ్యమైన ఉపయోగం కూడా ఉంది. ఏంటంటారా? ఇది యాంటీ ఏజింగ్ లాగా కూడా ఉపయోగపడుతుంది. చర్మాన్ని ముడతల బారి నుండి కాపాడుతుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఒక కప్పు బియ్యం తీసుకొని వాటిని శుభ్రంగా కడగాలి. తర్వాత ఆ బియ్యంలో ఒక కప్పున్నర వరకు నీళ్లు పోసి ఓవర్ నైట్ ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో నానబెట్టుకోవాలి. ఎనిమిది తొమ్మిది గంటలు నానబెట్టిన ఈ బియ్యం నీళ్లు మన స్కిన్ టోనర్ లాగా యూజ్ చేసుకోవడానికి రెడీ అయిపోయాయి. దీన్ని ఒక స్ప్రే బాటిల్లో తీసుకొని టోనర్ లాగా రోజు యూజ్ చేసుకోవచ్చు. లేదా ఒక ఐస్ ట్రేలో తీసుకొని ఐస్ క్యూబ్స్ తయారు చేసుకొని మన ఫేస్ మీద జెంటిల్లా మసాజ్ చేసుకోవచ్చు. ఈ వాటర్లో కొద్దిగా అలోవెరా జెల్, కొద్దిగా బియ్యం పిండి కలిపి మాస్క్ లాగా కూడా వేసుకొని చూడొచ్చు. ఈ నీటితో రోజుకి రెండు మూడు సార్లు మొహం కడుక్కోవడం వల్ల చర్మానికి తేమ అందుతుంది. ఈ రైస్ వాటర్ని నేను చెప్పిన విధంగా ఒక పదిహేను రోజులు వాడి చూడండి, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. ఆరోగ్యకరమైన చర్మము ఎప్పటికైనా అందంగానే ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ my home talks.